కోరిన కోరికలు తీర్చే అమ్మవారుగా ప్రసిద్ధిగాంచిన కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలో గల శ్రీ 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 వారాహి అమ్మవారిని భక్తులు తండోపతండాలుగా వచ్చి దర్శించుకుంటున్నారని శక్తిపీఠం ట్రస్ట్ అధినేత లక్ష్మీ ప్రసన్న తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వారణాసి క్షేత్ర పాలకురాలు కాశీలో కొలువైయున్న వారాహి అమ్మవారు కొవ్వూరు గ్రామంలో ఈ సంవత్సరం మార్చి 30వ తేదీన వారాహి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగిందని, అప్పటి నుంచి గత 4 నెలల కాలంలో వేలాదిగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారని, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రం నుంచే కాక ఇతర దేశాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతోందని ఆమె తెలిపారు. ట్రస్ట్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు సుమారు 1500 మందికి అన్న సంతర్పణ జరుగుతుందని, భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే దసరా రోజున మహాహోమం జరుగుతుందని భక్తులు తరలి రావాలని కోరారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర చేసిన సందర్భంలో ఆయనకు ఎంతో మేలు జరిగిందని, పవన్ కళ్యాణ్ కూడా మా వారాహి అమ్మవారిని దర్శించుకుంటారని ఆశిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు కాళ్ళ సత్యనారాయణ, కేఎస్ఎన్ సాయి గణేష్, కేదారీశ్వరరావు, దుర్గాభవాని, ఆదిలక్ష్మి, సావిత్రి, ఈశ్వరి, రాంబాబు, పండితులు బుజ్జి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, వారాహి మాతాకు, శ్రీ మాత్రే నమః. జై వారాహి దేవియే నమః. నమస్తే, నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహిపీఠంలో ఉన్నాము. అయితే వారాహి అమ్మవారు శక్తి మధ్య కాలంలో చాలా అంటే చాలా ప్రబలమైందండి. ఆ వారాహి అమ్మవారు కాశీలో ఉంటారు, మీ అందరికీ తెలుసు. వారణాసి క్షేత్ర పాలకురాలు ఈవిడ. ఉదయం సమయంలో వారణాసి క్షేత్రాన్ని కాలభైరవుడు పరిపాలిస్తే, రాత్రి సమయంలో వారాహి అమ్మవారు పరిపాలిస్తారు. అయితే మీరందరూ కూడా ఇంకా అమ్మవారిని దర్శించుకోవడానికి కాశీ వెళ్ళక్కర్లేదండి, కాకినాడ వస్తే చాలు. మన కొవ్వూరు గ్రామంలో ఉన్న వారాహి అమ్మవారిని దర్శించుకుంటే ఎంతో మందికి కోరికలు నెరవేరుతున్నాయండి. మీరే చూస్తున్నారు మన ఇన్స్టా పేజ్ లో లక్ష్మీ ప్రసన్న వారాహి పీఠం అనే పేజ్ లో వాళ్ళకి వాళ్ళే వచ్చి చెప్తున్నారు. ఒక్క సమస్య కదండి, వేలాది సమస్యల్ని అమ్మవారు చాలా తక్షణమే తీరుస్తున్నారండి. అమ్మవారు శీఘ్ర దేవత. శీఘ్ర దేవత అంటే కోరికలను వెంటనే నెరవేర్చే తల్లి అన్నమాట. ఇక్కడికి వచ్చిన వెంటనే కోరికలు నెరవేరుతున్నాయని, అలాగే వాళ్ళ కష్టాలు కూడా తీరుతున్నాయని ఎంతో మంది భక్తులు చెప్తూ ఉన్నారు. ఆ వీడియోస్ అన్ని మీరు చూస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు మనం దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి విజయదశమి రోజు ఈ హోమం అయితే చేయబడుతుంది. ఎవరైనా హోమంలో పాల్గొనదలిచిన భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అనుకుంటున్నాము. అయితే మా అంచనా ప్రకారం అయితే మాత్రము ఒక 1000 నుండి 1500 మంది భక్తులు వస్తారని మేమైతే అంచనా వేస్తున్నాము. అలాగే ఇక్కడ సౌకర్యాలు కూడా కల్పించామండి. అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. అలాగే వాళ్ళకి కావలసిన ఈ మౌలిక సదుపాయాలు కూడా మేము అందిస్తున్నాము. ఇంకా ఇక్కడ మన కమిటీ సభ్యులు కూడా ఒక 30 మంది మాకు హెల్ప్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా నేను ఈ మీడియా ద్వారా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా వారాహి అమ్మవారి అనుగ్రహం ఉండాలని, మీ అందరి మనోవాంఛలు నెరవేరి అమ్మవారి కరుణా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః. జై వారాహి దేవియే నమో నమః.